హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో వచ్చేసి మనం అల్పపీడనం ప్రస్తుతం మనకి బంగాళాఖాతంలోని నైరుతి భాగంలో ముఖ్యంగా మనకి తమిళనాడు తీర ప్రాంతానికి ఆనుకుని ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతోంది. అల్పపీడన ప్రాంతంతో మనకి నిన్నటి నుంచి మనం చెప్పిన విధంగానే నిన్నటి నుంచి కూడా వర్షాలు అనేవి దక్షిణ కోస్తాంధ్రలో ప్రారంభమవడం జరిగింది. దాంతోపాటుగా వర్షాల జోరు అనేది గత రాత్రి నుంచి ముఖ్యంగా ఈరోజు తెల్లవారుజాము సమయం నుంచి నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో విస్తారంగా పుంజుకొని ప్రస్తుతం మనకి కొన్ని భాగాల్లో అయితే అంటే ఇంకా మనకి ఆ లోపల భాగాల్లో కూడా వర్షాలు వెళ్తున్నాయి. సో వర్షాలు అనేవి రానున్న 3-4 రోజుల పాటు కూడా కంటిన్యూ అంటే కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నందుతో వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు రాగల 24 గంటల్లో తెలుగు రాష్ట్రంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోతో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం రాడార్ ఇమేజ్ అంటే వర్షాలు ఎక్కడ ప్రస్తుతం పడుతున్నాయి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి ఈరోజు తెల్లవారుజాము సమయంలో నెల్లూరు జిల్లా అదేవిధంగా తిరుపతి జిల్లాలో ముఖ్యంగా తిరుపతి నగరంలో అయితే ఈరోజు మనకి 4 గంటల సమయం అంటే తెల్లవారుజాము సమయంలో 4 గంటల సమయంలో భారీ వర్షం కురిసింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో కూడా మనకి 6:30 సమయం అంటే 6 గంటల తర్వాత మనకి భారీ వర్షం నమోదైన పరిస్థితి కనిపించింది. సో ప్రస్తుతం ఏంటంటే నెల్లూరు జిల్లా తిరుపతి జిల్లాని వదిలి వర్షాలు అనేవి ఇప్పుడు అన్నమయ్య జిల్లాలోకి మూవ్ అవుతున్నాయి. కాస్తంత అన్నమయ్య జిల్లాతో పాటుగా కడప జిల్లాలోకి మనకి వర్షాలు అనేవి ప్రవేశిస్తున్నాయి. ముఖ్యంగా మనకి రానున్న 2-3 గంటల్లో అంటే ప్రస్తుతం వీడియో తీస్తున్న సమయం నుంచి రానున్న 2-3 గంటల్లో అన్నమయ్య జిల్లాతో పాటుగా మనకి కాస్తంత కడపలోని ఉత్తర భాగాలు, తూర్పు భాగాల్లో వర్షాలు అక్కడక్కడ మోస్తారు నుంచి భారీగా కురిసే అవకాశం కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం now caste అనమాట, అంటే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి. మనకేంటంటే ప్రస్తుతం రాడార్స్ ఇమేజ్ మనకు చూపిస్తున్న వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు ఇవి. అయితే మనకి ఇది కాకుండా రాగల 24 గంటల వర్షపాతం చూసుకుందాం. అంటే ఏంటంటే ఇప్పుడు వర్షాలు అయితే ప్రస్తుతం నెల్లూరు, తిరుపతి జిల్లాలో కొంచెం తగ్గి అన్నమయ్య, కడప జిల్లాలోకి మూవ్ అవుతున్నాయి. మనకేంటంటే వర్షాలను నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో మళ్ళీ కాసేపు తర్వాత ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మనకి రాగల 24 గంటల్లో వర్షపాతం వివరాలు అంటే ఇప్పటి మొదలుకొని రేపు ఉదయం సమయం వరకు, రేపు 8:30, రేపు తెల్లవారు సమయం వరకు కూడా వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి జిల్లాల వరకు ఒకసారి చూసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ అల్పపీడన ప్రభావం వచ్చేసి దక్షిణ కోస్తాంధ్ర పైనే మనకి ఇంకా ప్రభావం చూపే అవకాశాలు అయితే రాగల 24 గంటల్లో కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా కావలి, అదేవిధంగా నెల్లూరు, తిరుపతి కోస్తా భాగాలు అంటే సుల్లూరుపేట, శ్రీహరికోట, గూడూరు, అదేవిధంగా మనకి వెంకటగిరి, నాయుడుపేట, అదేవిధంగా మనకి శ్రీకాళహస్తి ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి తిరుపతి జిల్లాలో తిరుపతి నగరంలో మోస్తరు వర్షాలతో పాటుగా అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల, చిత్తూరు జిల్లాలో చాలా చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని ఎక్కువ చోట్ల మోస్తరు వర్షం ఉండే అవకాశం ఉంది. కడప జిల్లాలో కూడా తూర్పు భాగాల్లో కాసంత మనకు చూసుకుంటే కడప నగరం నుంచి నెల్లూరుకు దగ్గరగా ఉండే భాగాల్లో అంటే నెల్లూరు జిల్లాకు దగ్గరగా ఉండే భాగాల్లో మోస్తరు వర్షాలు ఉండే అవకాశం. ఈ హోల్ బెల్ట్ ఏదైతే ఉందో ఈ బెల్ట్లో మనకి కాస్తంత మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి రాగల 24 గంటల్లో మనకు కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. విజయవాడ, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, అదేవిధంగా కృష్ణా జిల్లాలో మనకి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. పెద్దగా భారీ వర్షాలు అయితే మధ్య కోస్తాంధ్రలో నమోదే అవకాశాలు అయితే మనకి లేవండి. ముఖ్యంగా కృష్ణా, బాపట్ల తీర ప్రాంతం, సముద్రానికి బాగా దగ్గరగా ఉండే ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు, అంటే ముఖ్యంగా అది కూడా సముద్రం దగ్గరగా ఉండే భాగాల్లో మాత్రమే ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళంతో పాటుగా పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో మనకి ఎక్కడ కూడా పెద్దగా వర్షాలు ఉండే అవకాశం లేదు. అక్కడక్కడ తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం ఉంది తప్ప భారీ వర్షాలు అయితే మనం ఉత్తర కోస్తాంధ్ర, గోదావరి ప్రాంతంలో కూడా ఆశించే అవకాశం అయితే మనకి ఎంత మాత్రమూ లేదండి. ఇంకా మనకి రాయలసీమలోని మిగిలిన భాగాలు అంటే కర్నూలు, నంద్యాల కావచ్చు, అదేవిధంగా అనంతపురం, సత్యసాయి జిల్లాతో పాటుగా మనకి కాసంత సత్యసాయి జిల్లాతో పాటు చిత్తూరు జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్నూలు, నంద్యాలలో మనకి పెద్దగా వర్షాలు ముఖ్యంగా దక్షిణ భాగాల్లో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి అనంతపురం నగరానికి దగ్గరలో, అదేవిధంగా కడపకు దగ్గరలో ఉండే నంద్యాల భాగాల్లో తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా అనంతపురం నగరంతో పాటుగా అనంతపురం తూర్పు భాగాల్లో కూడా తేలికపాటి వర్షాలకైతే ఆస్కారం ఉంది. మనకి రాయలసీమలో మిగిలిన భాగాల్లో కూడా భారీ వర్షాలకు ఆస్కారం అయితే రాగల 24 గంటల్లో మనం ఎంత మాత్రము కనిపించడం లేదండి. ఇదండి మనకు ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్రాలు మాత్రం రాగల 24 గంటల్లో వర్షాలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలతో పాటుగా కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్ చూసుకుంటే. ఇంకో విషయం, మనకి ప్రస్తుతం అల్పపీడనం వచ్చేసి దిశ ఒకసారి చూసుకుంటే లాస్ట్గా మనకి అల్పపీడనం వచ్చేసి ప్రస్తుతం మనకి డెల్టా ప్రాంతం అంటే ఏంటంటే డెల్టా తమిళనాడు అంటాము. ఏంటంటే తమిళనాడుకి కాస్తంత దక్షిణ భాగానికి పైగా, అంటే దక్షిణ తమిళనాడుకి పైన శ్రీలంకకి ఉత్తరాన మనకి డెల్టా తమిళనాడు దగ్గర అల్పపీడనం కేంద్రీకృతమైంది కోస్తా భాగాలకు ఆనుకొని. సో అల్పపీడనం వచ్చేసి మనకి తమిళనాడు మీదుగా అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. రానున్న 3-4 రోజుల పాటు కూడా అంటే 16వ తేదీ వరకు కూడా అడపాదడపాగా, అంటే 15వ తేదీ వరకు, 14వ తేదీ వరకు భారీగా ఉంటాయి. అంటే ఈ రోజు రేపు కాస్త 15వ తారీఖు నుంచి క్రమంగా తగ్గుముఖం పట్టి 16 లేదా 17వ తేదీ వరకు దక్షిణ కోస్తాంధ్రలో అడపాదడపాగా వర్షాలు కొనసాగనున్నాయండి. మిగతా రాయలసీమ జిల్లాలు కావచ్చు, మన కోస్తాంధ్ర జిల్లాలకు పెద్దగా ఈ వర్షాలు ప్రభావితం అయితే ఉండే అవకాశం లేదు. అదేవిధంగా తెలంగాణ జిల్లాల్లో కూడా మనకి ఈ వర్షాల యొక్క ముప్పు అయితే మనకి ఎంత మాత్రము లేదండి. So that's all for now అండి. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.